ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. సాధారణముగా తనకు గల బ్రహ్మజ్ఞానమును గురించి అభిమానము కలవారు తమ జనన మరణ చక్రమును ఎన్నటికిని అంతమొందింపజాలరు. కాని మరణించిన వాని పొట్టలో నొప్పి పుట్టనటుల మేల్కొనిన పిదప ఎవడును అంతకుముందు స్వప్నమున చూచిన వరదలో మునుగజాల నటుల మద్రూపమును చెందిన వారెన్నడునూ సంసారమలమును చిక్కుకొనరు. వ్యావహారిక దృష్టితో చూచుటచే ఏ బ్రహ్మభువనము ఈ నామరూపాత్మక సంసారమునకు అనగా జగత్తునకు మస్తకమో, ఏది చిరస్థాయియగు గుణములలో అత్యంత శ్రేష్టమైనది మరియు విశ్వమనిడి పర్వతపు అత్యుత్తమ శిఖరమో, ఏ త్రిభువనమందలి ఒక జాము ప్రొద్దెక్కునంత వరకు ఇంద్రుని ఆయువు కూడా ఉండదో, దేని యందు ఒక దినము పూర్తియగునప్పటికీ పదునలుగురు ఇంద్రుల పంక్తి క్రమముగా ఉదయించి అంతమున అస్తమించును. ఇరవై నాలుగు వేల యుగములు గడుచుటచే ఏ బ్రహ్మ భువనము ఒక పగలు అగునో, ఇదే మాదిరిగా మరల ఇరవై నాలుగు వేల యుగములు ఆ లోకమునకు ఒక రాత్రి అగును. ఈ విధముగు కాలమానము గల ఆ బ్రహ్మ భువనమును చేరిన భాగ్యశాలియగు పురుషుడు ఎన్నటికినీ మరణించడు. అతడు స్వర్గమున చిరంజీవి అయి సమస్తము చూచుచుండును. అచ్చట సామాన్య దేవగణములను గురించి ఏమని చెప్పను? సమస్త దేవతలకు రాజగు ఇంద్రునికి అచ్చట ఏ స్థితియుండును? ఒకే రోజున పదునలుగురు ఇంద్రులు వత్తురు మరియు వెళ్ళిపోవుదురు. కానీ బ్రహ్మదేవుని ఎనిమిది జాములు గల దినమును స్వయముగా తమ కనులతో చూచువారిని అహోరాత్ర విధులు అందురు. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే.
భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే. ఆ బ్రహ్మలోకమున పగలు రాగానే గణింపనలవి కాని ఇట్టి నిరాకార బ్రహ్మము నుండి ఈ నామరూపాత్మకమగు సాకార జగత్తు జన్మించును. ఆ బ్రహ్మభువనమునందలి పగటి నాలుగు జాములు పూర్తి కాగానే ఈ నామరూపాత్మక విశ్వము పూర్తిగా నాశముందును. ఆ బ్రహ్మభువనమున మరల పగలు రాగానే ఈ విశ్వము పునర్నిర్మాణము అగును. శరదృతువు ప్రారంభము కాగానే మేఘములన్నీయు ఆకాశమున అదృశ్యమైపోయి మరల గ్రీష్మ ఋతువు అంతమున అవి మరల అదే ఆకాశమున ఉత్పన్నమై కనిపించు రీతిని బ్రహ్మకు పగలు ప్రారంభమైనప్పుడు ఈ పంచభూతాత్మక సృష్టి ఉదయించును. అతని పగటికాల పరిమాణము పూర్తి కానంత వరకు ఈ సృష్టి సముదాయము నిలిచి ఉండును. మరలా అతనికి రాత్రి కాగానే ఈ పంచభూతాత్మక సాకార విశ్వము ఆ అవ్యక్త బ్రహ్మతత్వమున అణిగి ఉండును. బ్రహ్మ యొక్క రాత్రికాలము కూడా ఇరవై నాలుగు వేల యుగముల పరిమితి కలదియే అయి ఉన్నది. మరలా అతని రాత్రి సమయము అంతమొందగనే మరల మొదటి వలనే నామరూపాత్మక విశ్వసృష్టి ప్రారంభమగును. కానీ ఇవన్నీ చెప్పుటలో గల అభిప్రాయము ఈ బ్రహ్మభువనమున కలుగు పగలు మరియు రాత్రులందు ఈ జగత్తు జన్మించి ప్రళయము పొందుననుటయే. ఈ బ్రహ్మభువనము యొక్క వైశాల్యము దానియందు ఈ సమస్త విశ్వము యొక్క బీజమును తనయందు కలిగియున్నంత పెద్దది. కానీ ఇట్టి బ్రహ్మభువనము కూడా అంతమున జనన మరణ చక్రమున పడవలసియే ఉన్నది. ఓ అర్జున, ఆ బ్రహ్మనగరమున పగలు రాగానే ఈ విశ్వమనడి సంత ప్రారంభమై రాత్రి సమయము వచ్చినంతనే ఆ సంత దానంతట అదే నశించును. అనగా ఇది తన మూల బీజమునందే అణిగిపోవును, దానితో కలిసి ఐక్యమగును. వృక్షము కూడా అంతమున బీజమునందే లీనమగునటుల, మేఘము గగనమును చేరునటుల అనేకత్వముతో కూడియున్న భేదభావము ఏకరూపమై అణగి ఉండు స్థితిని సామ్యము అందురు.